గుత్తికోట అంటే ఎంతో పురాతన చరిత్ర కలిగిన గిరిదుర్గం. దండకారణ్యంలో ఒక భాగమైన గుత్తికోట ప్రాంతంలో రామాయణ గాథ జరిగినట్లు ఈ ప్రాంత ప్రజలు చెప్పుకుంటుంటారు. గుత్తికోట చుట్టూ ఉన్న కొండలలో ఉన్న వరుసలలో ఉన్న గుత్తుల ఆధారంగా గుత్తికోటకు ఆ పేరు గుత్తి అని పేరు వచ్చిందని చరిత్ర చెబుతుంది. గుత్తికోటకు ఎదురుగా ఉన్న పడమర వైపున ఉన్న లక్ష్మీతీర్థము ఉన్న వైర్లెస్ కొండకు ఎంతో పురాతన చరిత్ర ఉందని అక్కడ జరిగిన పురాతన గాథ ఆధారంగా మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. త్రేతాయుగంలో సీతమ్మ తల్లిని రావణ మహాముని ఎత్తుకొని వెళ్ళిన సమయంలో దండకారణ్య ప్రాంతమైన గుత్తికోట ప్రాంతంలో వెతుకుతున్న సమయంలో సేద తీర్చుకోవడానికి రామలక్ష్మణులు ఇక్కడ బస చేయడం జరిగిందని, ఆ సమయంలో రామచంద్రునికి నీటి దప్పిక కావడంతో లక్ష్మణస్వామితో లక్ష్మణ నీరు తప్పిక అవుతున్నాయి, కాస్త నీరు తీసుకొని రమ్మని ఆజ్ఞాపించారు. అప్పుడు లక్ష్మణుడు తన దివ్య దృష్టితో ఈ ప్రాంతంలో నీరు ఉన్నట్లు గుర్తించి అక్కడ తన లక్ష్మణ బాణంతో సంధించి అక్కడ గంగమ్మను పైకి రప్పించి రాముని దప్పిక తీర్చడంతో రామచంద్రుడు ఈ ప్రాంతం లక్ష్మణ తీర్థంగా వెలుగొందుతుందని అభయమిచ్చారని ఈ ప్రాంత ప్రజల నమ్మకం. అప్పుడు లక్ష్మణ తీర్థంగా వెలుగొందిన ఈ ప్రాంతం రాను రాను లక్ష్మీతీర్థంగా మారిందని చరిత్ర పుస్తకాల్లో కూడా ముద్రించిన ఈ ప్రాంత రచయితలు మనకు గుత్తి ప్రాంత వాసి భాస్కర బ్రహ్మయ్య గారు రాసిన చరిత్ర పుస్తకంలో కనిపిస్తుంది. లక్ష్మీతీర్థం ఉన్న ఈ ప్రాంతంలో శివాలయం కూడా చాలా పురాతన దేవాలయంగా ఈ ప్రాంత ప్రజలు విశ్వసిస్తారు. రైల్వే కొరకు బ్రిటిష్ కాలంలో ఇక్కడికి దగ్గరగా వైర్లెస్ నిర్మాణం జరిగింది. అందుకు వైర్లెస్ కొండగా ఈ ప్రాంత ప్రజలు ఇప్పటికీ పిలుస్తూ ఉండడం విశేషం. మనం చూస్తున్న ఈ ప్రదేశం లక్ష్మీతీర్థంగా ఈ ప్రాంత ప్రజలు ఉదయాన్నే వచ్చి స్నానాలు ఆచరించి శివుణ్ణి కొలిచినట్లు కూడా మనకి ఇక్కడ పెద్దలు ఇప్పటికీ తన పిల్లలకు చెబుతూ ఉంటారు. చూడండి, పురాతన దేవాలయము, సత్రము అన్నీ ఇక్కడ ఉన్నాయి. అద్భుతమైన ఈ యొక్క ప్రదేశము గుత్తికోటకు పడమరగా ఉంటుంది. ఎదురుగా గుత్తికోట ప్రాంగణము అద్భుతంగా అగిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో నీరు ఎప్పటికీ ఉంటాయనేది అక్షర సత్యము. ఎండాకాలమైన ఈ ప్రాంతంలో అంటే మహత్యమున్న ప్రాంతంలో ఈ యొక్క లక్ష్మణ తీర్థంలో ఎప్పటికీ నీరు నిలువ ఉంటావనే అనే భావన ఈ గుత్తి ప్రాంత ప్రజల్లో కూడా ఉంది. ఏది ఏమైనా లక్ష్మీ తీర్థం యొక్క ప్రదేశాన్ని ప్రభుత్వం గుర్తించి ఇక్కడ ఒక టూరిజం స్పాట్గా చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు ఒక ఎంటర్టైన్మెంట్గా ఎక్కడికి దూరంగా పోకుండా ఇక్కడే తమ ప్రాంతంలో ఉన్న ఈ యొక్క అద్భుతమైన చరిత్ర కలిగిన ప్రదేశాలను చూస్తూ వారు సంతోషపడతారని ఈ సందర్భంగా హిస్టారియన్ విజయభాస్కర్ అభిప్రాయపడుతున్నాడు. చూడండి, ఇక్కడ లక్ష్మీతీర్థం దగ్గర ఇంకా ఇక్కడ శివలింగాలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ పూజలు చేసుకొని అక్కడ ఏదన్నా లింగాలకు పూజలు చేసి రకరకాలుగా పూజారులు చెప్తుంటారు. ఇక్కడ లింగాలకు పూజ చేయండి, మీకు మంచి జరుగుతుంది, అక్కడే స్నానం చేయండి, అలాంటివన్నీ ఇక్కడ మనకి బాగా కనిపిస్తుంటాయి. అద్భుతమైన ఈ లొకేషన్లో విజయభాస్కర్ చూడండి, వైర్లెస్ కొండ నీళ్ళలో కనిపిస్తుంది. ఒక అద్భుతమైన ఒక సీనరీ కనిపిస్తుంది. ఇక్కడ కూడా శివలింగాలు ఉన్నాయి చూడండి. ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క చరిత్ర కలిగిన ప్రదేశంలో టూరిజం స్పాట్గా చేసుకుంటే అందరికీ ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలుగుతూ ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుందనేది అక్షర సత్యం. ఈ యొక్క వీడియో చూసి అందరూ లక్ష్మీతీర్థాన్ని సందర్శించి ఈ యొక్క చరిత్రను తెలుసుకోవాల్సిందిగా గుత్తికోట విజయభాస్కర్ హిస్టారియన్గా కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. గుత్తికోట అంటే బురుజులు, కోటగోడ, బావులు, ద్వారాలు కాదు, త్రేతాయుగం నాటి చరిత్ర కూడా ఇక్కడ ఆనవాళ్ళ ద్వారా మనం తెలుసుకోవాలి. హిస్టారియన్ విజయభాస్కర్ ఎప్పటికప్పుడు ఈ ప్రాంతంలో చరిత్ర తెలిసిన పెద్దలను, చరిత్రకారులను కలిసి ఈ ప్రాంత చరిత్రను ప్రపంచానికి తెలియజేసే బాధ్యతను తీసుకోవడం జరిగింది. లక్ష్మీతీర్థానికి గుత్తికోటలోని పట్టు కేశవ పిల్లై స్కూల్ నుంచి రహదారి మార్గం ఉండడం ఎవరైనా ఏ వయసు వారైనా సులభంగా చేరుకోవచ్చు. అక్కడ నుండి గుత్తికోట మెయిన్ వ్యూను బాగా చూడవచ్చు. అంతేకాదు, అక్కడ ఉన్న ఎర్రబురుజు ఎక్కిన ఎడల అక్కడ నుంచి మంచి వ్యూ గుత్తిపట్టణంలోని bus stand, Anantapuram road, Gandhi Chowk, Gutti చెరువు, అలాగే ఎంఎస్ జూనియర్ కాలేజు, అద్భుతమైన కట్టడాలు మనకి అద్భుతమైన దృశ్యాలుగా కనిపిస్తాయి. అప్పట్లో బ్రిటిష్ వారు రైల్వే కొరకు నిర్మించిన వైర్లెస్ కొరకు మట్టి రోడ్డు వేశారు. ఈ రోజు వరకు రహదారి అద్భుతంగా ఉండడంతో ప్రభుత్వం లక్ష్మీతీర్థం ఉన్న ప్రదేశాన్ని ఒక పర్యాటక ప్రదేశంగా మారిస్తే ఎంతో ఉపయోగం ఉంటుందని, ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని చరిత్రకారుడు విజయభాస్కర్ చౌదరి ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాడు. మీరు ఇక్కడ చూడొచ్చు, వైర్లెస్ కొండకు దక్షిణమున తాడపత్రి రోడ్డు ఉంటుంది. ఇక్కడ మనకి స్పందన ఫంక్షన్ హాలు, అలాగే వైఎస్ఆర్ కాలనీ అద్భుతంగా కనిపిస్తాయి. అలాగే తాడపత్రి రోడ్డు ఎంత అభివృద్ధి జరిగింది, అనంతపురం రోడ్డు ఎంత అభివృద్ధి జరిగిందో, గుత్తి ప్రాంతం కొత్త గుత్తిగా ఏర్పడిన వ్యూస్ అన్నీ కనిపిస్తాయి. మనకి దగ్గరగా అన్నపూర్ణ రెసిడెన్సీ, ఈ మధ్య కాలంలో ఒక లాడ్జ్ కట్టించారు అన్నపూర్ణ హోటల్ వారు, అది కూడా అన్నిటికంటే పెద్దగా కనిపిస్తుంది. గుత్తికోటకు వచ్చేవారు ఈ యొక్క లాడ్జ్లో దిగిన అద్భుతమైన మన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మంచి భోజనం కూడా మీకు లభిస్తుంది. గుత్తికోటకు వచ్చే పర్యాటకులు ఇది గమనించి గుత్తి ప్రాంతంలో మీకు కావాల్సిన అన్ని హంగులు, అన్ని అవకాశాలు, అన్ని సౌకర్యాలు ఇక్కడ మీకు దొరుకుతాయి. తప్పకుండా గుత్తికోటను సందర్శించండి. లక్ష్మీతీర్థ ప్రాంతాన్ని కూడా మీరు సందర్శించి ఈ యొక్క చరిత్రను తెలుసుకోవాల్సిందిగా హిస్టారియన్ విజయభాస్కర్ అందరినీ కోరుతున్నాడు. అలాగే మీరు చూడొచ్చు, గుత్తికోటకు ఇక్కడ కోట గోడకు ఇట్లా రోడ్డు రహదారి మార్గం ఉంటుంది. ఆ రహదారి మార్గంలో మనము గుర్రాల మీద, అలాగే ఎలక్ట్రానిక్ మన వెహికల్స్ ఉంటాయి, దాని మీద కూడా పర్యాటకుల్ని మనము గుత్తికోట వరకు కూడా తీసుకుని పోయే ఛాన్సెస్ ఉన్నాయి. గుత్తికోటను పర్యాటకంగా చేస్తే ఇలాంటివన్నీ మనము దగ్గర ఉండి చూడొచ్చు అనమాట మన ప్రాంత ప్రజలు. రీసెంట్గా నేను హంపి, అలాగే మన ఇక్కడ మన టిప్పు సుల్తాన్ ఉన్న శ్రీరంగం అక్కడికి వెళ్ళాను. అక్కడ కూడా గుర్రాలలో పర్యాటకులను తీసుకెళ్తారు. ఇక్కడ కూడా విమానాశ్రయాలు దగ్గర ఉన్నాయి. ఇది గుత్తికోటను పర్యాటకంగా చేస్తే మనకి విదేశీ పర్యాటకులు కూడా వచ్చి ఇక్కడ ఎంతో రెవెన్యూ పెరుగుతుంది. ఈ యొక్క గుత్తికోటను పర్యాటకంగా చేస్తే ఎంతోమందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయనేది అక్షర సత్యం. ఈ సందర్భంగా ఈ వీడియో చూసి అందరూ లక్ష్మీతీర్థం సందర్శించి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే గుత్తికోటనే కాదు, గుత్తికోట చుట్టూ కూడా ఎన్నో అద్భుతమైన చరిత్ర కలిగిన ప్రదేశాలు ఉన్నాయని ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత మీరు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా విజయభాస్కర్ కోరుతున్నాడు. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మీరు గుత్తికోట ప్రాంతానికి వచ్చిన వారు ఖచ్చితంగా లక్ష్మీతీర్థాన్ని సందర్శించి చరిత్రను తెలుసుకోవాల్సిందిగా మరి ఒకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ గుత్తికోట విజయభాస్కర్, హిస్టారియన్, గుత్తికోట.